నన్ను నమ్ము, నీకు చూపిస్తా. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈరోజు నేను మా తిరుపతిలో ఉన్న ఎగ్జిబిషన్ దగ్గరకు అయితే వచ్చానండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ బ్యాక్ సైడ్ అంతా జలకన్య ఎగ్జిబిషన్ అయితే మా తిరుపతిలో పెట్టారు. మరి ఈ ఎగ్జిబిషన్ ఎలా ఉన్నదో మరి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఈ ఎగ్జిబిషన్ వచ్చి తిరుపతిలో ఉన్న భువనేశ్వరి ట్రేడర్స్ వాళ్ళు అయితే ఇక్కడ నిర్మించారండి. చాలా అంటే చాలా పెద్ద ఎగ్జిబిషన్. ఎగ్జిబిషన్ లోపల వెళ్ళడానికి పర్ పర్సన్కి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. నేనైతే ఒక టికెట్ తీసుకున్నాను. మరి లోపలికి వెళ్ళి ఈ ఎగ్జిబిషన్ లోపల ఏమేమి ఉన్నాయో చూసేద్దాం పదండి. ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ లోనే జలకన్య యొక్క ఫోటోలు అయితే పెట్టారండి. మరి ఇలా చూస్తూ ఉంటే చాలా అంటే చాలా అందంగా అయితే ఉన్నారండి జలకన్యలు. మరి లోపలికి వెళ్ళి ఎలా ఉన్నారో చూద్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక పెద్ద టెంట్ లా వేసి అయితే అక్కడైతే ఫిషెస్ అలాగే జలకన్యలు కూడా ఉన్నాయంట. మరి లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి ఎలా ఉందో. లోపల రాగానే మనకు స్టార్టింగ్ లో అయితే ఫిషెస్ అయితే ఉన్నాయండి. చూడండి, రకరకాల చేపలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో రకరకాల కలర్లో మనం ఇంతకుముందు ఎప్పుడు చూడని ఫిషెస్ అయితే ఉన్నాయండి. ఎల్లో కలర్, రెడ్ కలర్, రకరకాల కలర్స్ లో అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ. మనం ఎప్పుడు చూడని రకరకాల ఫిషెస్ అయితే ఉన్నాయండి. అలాగే ఇక్కడ తాబేలు కూడా ఉందండి. ఇక్కడ చూస్తున్నారండి, చాలా పెద్దది. అలాగే ఈ ఫిష్ చూస్తున్నారు కదండి, దీన్ని చూస్తుంటే నాకు నూనెలో ఫ్రై చేసినట్టయితే ఉంది. ఇక్కడ ఒక టెండల్ కూడా ఉందండి. చాలా అంటే చాలా చేపలు అయితే వాటర్ లోంచి తిరుగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే మనం జలకన్యల దగ్గరకు అయితే వచ్చేసామండి. మరియు మీకు చూపిస్తాను చూడండి. మనకి మొగ జలకన్య అయితే కనిపిస్తుందండి. అదంటే మొగ జలకన్య అయితే కాదండి, ఒక వ్యక్తి అయితే అక్కడ జలకన్యలా వాటర్ లో అయితే ఉంటాడు. చూడండి, అతను క్లాత్ కూడా అన్ని వేసుకొని ఉన్నాడండి. పక్కనే మరొక అబ్బాయి అయితే ఉన్నాడండి. చూస్తున్నారు కదండి, అతను వాటర్ లో కూడా ఎంత బాగా వాటర్ అయితే బెలూన్స్ లా ఊదుతున్నాడు. ఇలా చేయాలంటే చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలండి. వాళ్ళు ఎంతో కష్టపడి అయితే ఈ వృత్తిని అయితే ఎంచుకున్నట్టున్నారు. చాలా అంటే చాలా కష్టం అండి. అలాగే పైకి వెళ్ళి కొంతసేపు అయితే శ్వాస తీసుకొని అయితే వస్తున్నారండి. అతనికైతే ఎటువంటి శ్వాస తీసుకోవడానికి పరికరాలు అయితే లేవు. ఇలా మీరు నేను వెయిట్ చేస్తున్న జలకన్య దగ్గరకైతే వచ్చేసామండి. చూడండి, చూస్తూ ఉంటే నిజం జలకన్య ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటున్నారండి. చూడండి, వీళ్ళందరినీ కూడా ఫారెన్ నుంచి అయితే తెప్పించారండి. చాలా అంటే చాలా కష్టపడి వీళ్ళైతే ఇక్కడ వచ్చిన జనాలందరినీ ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తున్నారు. నిజంగా ఇలా జలకన్యలు ఉంటారో లేదో నాకైతే తెలియదండి. మీలో ఎవరైనా తెలిసినట్టయితే కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒకరు కాదండి, ఇక్కడ సుమారుగా ముగ్గురైతే లేడీస్ జనకలు అయితే ఉన్నారండి. వాళ్ళకు కూడా గాలి పీల్చుకోవడానికి ఎటువంటి పరికరాలు అయితే లేవండి. వాళ్ళు కూడా కొంతసేపు పైకి వెళ్ళి గాలి పీల్చుకొని మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చిన జనాన్ని అయితే ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తున్నారు. చూడండి, చాలా అంటే చాలా కష్టపడుతున్నారండి. కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క విద్యనైతే ఎంచుకున్నారు. వీళ్ళైతే ఈ మార్గాన్ని అయితే ఎంచుకొని జనాన్ని అయితే ఎంటర్టైన్మెంట్ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తున్నారండి. జలకన్యల దగ్గర నుంచి మనం బయటకు అయితే వచ్చినట్టయితే ఇక్కడ ఒక పెద్ద జైంట్ వీల్ అయితే ఉంటుందండి. అలాగే మన అందరికీ తెలిసిందే కదండి, ఎగ్జిబిషన్ అనగానే జైంట్ వీల్స్, చిన్నపిల్లలకి ఆడుకోవడానికి కార్లు, అలాగే బైకులు, అలాగే మనకి ఇక్కడ ఎన్నో వస్తువులు అయితే దొరుకుతాయండి. చూస్తున్నారు కదండి, ఫోటో ఫ్రేములు, అలాగే రకరకాల వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చినప్పుడు కొనుక్కో వెళ్ళడానికి ఎన్నో రకాల చూడండి హ్యాండ్ బ్యాగ్స్, రకరకాల వస్తువులు అయితే ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ ఒక దెయ్యాల కోటను కూడా ఏర్పాటు చేశారండి. మరి లోపలికి వెళ్ళడానికి సెవెంటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. మరి నేనైతే వెళ్ళలేదండి. మీరు ఎవరైనా వెళ్ళినట్టయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందంట. అందరికీ తెలిసిందే కదండి, ఎగ్జిబిషన్ అంటే వస్తువులతో కాకుండా తినే వస్తువులు కూడా ఇక్కడ ఉంటాయండి. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇతను ఎవరో చాలా క్రియేటివ్గా గుమ్మానికి తోరణాలు వేలదీసినట్టయితే మిరపకాయలను అయితే వేలదీశారు. ఇందులో ఉండే ఇలాంటి మరి ఎన్నో అద్భుతమైన ప్రదేశాలను అయితే చూపిస్తూ ఉంటానండి. వాటిని చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా గోవిందా.